అనంతపురం జిల్లా గుత్తి ఆరంబి బంగ్లాలో ఆదివారం టిడిపి పట్టణ ప్రధాన కార్యదర్శి బత్తల మారుతి ప్రసాద్ దంపతులను ఓసీసీఐ మరియు సూర్యవంశం వడియ రాజుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు ముందుగా టిడిపి పట్టణ నూతన ప్రధాన కార్యదర్శి బత్తుల మారుతి ప్రసాద్ దంపతులను ఓసిసిఐ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ డి లక్ష్మీదేవమ్మ ఓసీసీ రాష్ట్ర కమిటీ మెంబర్ డి వరదరాజులు పూలహారం వేసి శాలువతో సత్కరించి సన్మానించారు వడ్డే లక్ష్మీదేవమ్మ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వడ్డీ కులస్తులను గుర్తించి పదవి ఇచ్చినందుకు ఏపీ సీఎం చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు టిడిపి పట్టణ ప్రధాన కార్యశి బత్తుల మారుతి ప్రసాద్ మాట్లాడుతూ తన మీద నమ్మకం నుంచి ఈ పదవి ఇచ్చిన ఏపీ సీఎం చంద్రబాబుకు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కు గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు కు గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్ కు కృతజ్ఞతలు తెలిపారు అదే విధంగా వడ్డే కులస్తుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని వడ్డే కుల సంఘం సమస్యలు పరిష్కరించే పరిష్కరించే విధంగా కృషి చేస్తానని వారి సందర్భంగా తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఓసీసీ స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ డి లక్ష్మీదేవమ్మ ఐ రాష్ట్ర కమిటీ మెంబర్ డి వరదరాజులు సూర్యవంశం ఒడియా రాజుల సంఘం మండల అధ్యక్షులు చిరంజీవి ఓసీసీఐ నాయకులు రామాంజనేయులు నాగరాజు వెంకటేష్ హనుమంతు రాజు మరియు సూర్యవంశం ఒడియా రాజుల సంఘం సభ్యులు ఓసిసిఐ సభ్యులు నాయకులు పాల్గొన్నారు పట్టణ కార్యదర్శిగా మున్సిపల్ కార్యదర్శిగా తెలుగుదేశం తరఫున కార్యదర్శిగా ప్రసాద్ని ఎన్నిక చేశారు ఎన్నిక చేసినారంటే అతని సేవలు ఎనిమిది సంవత్సరాల నుండి చేసినందుకు గుర్తించి ఈరోజు ఇచ్చినందుకు వడ్డేల సంఘం తరఫున మేము సన్మానిస్తున్నాము చేస్తున్నాము మాకు ఇచ్చిన అధికారులకు ఎమ్మెల్యే గారికి తర్వాత ఇక్కడ పట్టణ నాయకులందరికీ అభినందనలు తెలుపుతున్నాను మా ముందు ముందు మా యొక్క సేవలను గుర్తించి అనేక చిన్న చిన్న పదవులు కానీ ఇంకా పై పదవులు కానీ ఇవ్వడానికి సేవలు గుర్తించే పోకనండి గుర్తించకోకుండా ఇవ్వద్దని గుర్తించి మాకు సేవలు గుర్తించి పదవులు ఇచ్చి ఇచ్చిన తర్వాత ప్రజలలో అనేక సేవలు చేస్తారని మాకు నమ్మకం ఉంది కాబట్టి ప్రభుత్వానికి మేము అనేక అభినందనలు తెలుపుకుంటూ ఈరోజు మేము సన్మానించడం జరుగుతుంది తరపున ప్రసాదానికి పట్టణ ఇచ్చినందుకు మాకు తెలియదు మా వంట సంఘం తరఫున చాలా సంతోషంగా ఉంది అదేవిధంగా ముందుకి చాలా కార్యక్రమాలు మాకు ఇలా సాయం చేయాలని కోరుతూ అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మన ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామ గారికి మన ఇన్ఛార్జ్ అయినటువంటి గారికి అభినందన చెప్తూ చెల్లించు గుత్తి వడ్డల సంఘం వాళ్ళు నాకు సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది నేను తెలుగుదేశం పార్టీలో బుత్తి పట్టణ కమిటీ కార్యదర్శిగా నన్ను ఎంపిక చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు శ్రీ నారా లోకేష్ గారికి మరియు శ్రీ గుమ్మనూరు జయరామన్న గారికి మరియు గుత్తి పాముడి ఇన్ఛార్జ్ ఈశ్వరణ గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను మరియు ఈ పదవి రావడానికి నా సహకరించిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నాయకులకు కార్యకర్తలకు నా నమస్కారం తెలియజేస్తున్నాను ఈరోజు ఒట్టర సంఘములో ఒటర సంఘం వారు నన్ను గుర్తించి ఈరోజు ఈ సన్మానం చేస్తున్నారు భవిష్యత్తులో ఏదైనా కానీ ఒట్టర సంఘానికి కానీ వంటే ప్రజలకు కాను ఏదైనా కానీ సమస్య వచ్చిందంటే నేను ముందుండి నా వంతు సహాయం కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను